అక్కడ ఒక్కటే ఆనందం, ఉరుకులు వేసే ఉత్సాహం, ఆనందాలు, సరదాగా ఆడపడుచుల పలకరింపులు. jangareddigudem గౌడ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధనలో కనిపించిన దృశ్యాలు ఇవి. భారీ స్థాయిలో పరిసర ప్రాంతాల నుంచి గౌడ సంఘ కుటుంబ సభ్యులతో కార్తీక వన సమారాధన జాతరను తలపించింది. కాసేపు సరదాగా ఉల్లాసంగా గడిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Chintalapudi M L A Roshan Kumar, municipal chairperson Battina Nagalakshmi Chinna దంపతులు, Telangana I G Velavala Satyanarayana, Borra Gurumurthy, Gouda corporation chairman Veranki Gurumurthy, Rajahmundry మాజీ ఎంపీ మార్గాని భరత్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి దాసరి శ్యామ్ సుందర్ శేషు, రాజమండ్రికి చెందిన మార్గాని చంటిబాబు, కడియాల గోపాలకృష్ణ, పంగిడికి చెందిన కోమటిరాజు, గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీనివాస్ హాజరయ్యారు. అదేవిధంగా వీరందరినీ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ గౌడ సంఘానికి అండగా ఉంటానని అన్నారు. బీసీ కులాల్లో ప్రాణాలను పణంగా పెట్టి ఒక గౌడ కులస్తులు మాత్రమే చెట్టు ఎక్కి ఆరోగ్యకరమైన కళ్ళు తీస్తాడని, చెట్టు ఎక్కే సమయంలో ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే కుటుంబ పరిస్థితి ఏమవుతుందో తెలియని పరిస్థితిగా మారుతుందని, అటువంటి గౌరవప్రదమైన కులం గౌడ కమ్యూనిటీ అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల, పట్టణ గౌడ సంఘం నాయకులు సాయి చంద్ర జ్యువెలర్స్ పిపిఎన్ చంద్రరావు, సూర్య విద్యా సంస్థల అధినేత సిహెచ్ శ్రీనివాసరావు, కౌన్సిలర్ అయినాల రమణమూర్తి, ఉమామహేశ్వర స్వామి, ఆలయ గౌరవ చైర్మన్ మేకా సింహాద్రి, ఆలయ డైరెక్టర్ జర్నలిస్ట్ పరస రాంబాబు, మిడతా పెంటయ్య, మన్యం దుర్గారావు, విద్యా శ్రీనివాసరావు, సిరిబత్తుల శ్రీను, రొక్కం రాజు, నాయుడు శ్రీను, తల్లాడి శ్రీనివాసరావు, మిద్దె శ్రీనివాసరావు పాల్గొన్నారు. వన సమారాధనలో భాగంగా నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో పలువురు పాల్గొని బహుమతులు పొందారు.
నేను ఏదన్నా పని చేస్తున్నా అంటే మంచి దాంట్లో తప్పకుండా గౌడ నాయకుల ఇన్స్పిరేషన్ నాలో ఉంది, అది మీకు నేను ఓపెన్ గా చెప్తున్నాను. అలాగే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, ఇన్ని రోజులు నన్ను తిట్టుకుంటూనే ఉన్నారు ఎమ్మెల్యేగా రోడ్ల విషయంలో, ఏది jangareddigudem ఏలూరు అనేది. సో ఈ రోజు నుంచి ఆ వర్క్ కూడా స్టార్ట్ అవబోతుంది. మధ్యాహ్నం ఎంపీ గారు నేను ఆ రోడ్ ని మరి ఈ రోజు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే మరి వచ్చే సంక్రాంతికి ఇంకా ఏవైతే ఉన్నాయో బ్యాడ్ రోడ్స్ అవి కూడా ఫినిష్ అయిపోతాయి. మీరు ఇంకా ఫ్రీ బస్ లో మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ బస్ లో ఎటువంటి బ్రేక్ డాన్స్ షేక్ డాన్స్ లేకుండా మంచిగా వెళ్ళొచ్చు. అలాగే టూ వీలర్ ఫోర్ వీలర్ కూడా మరి మమ్మల్ని తిట్టకుండా మరి మమ్మల్ని బ్లెస్ చేసి వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. So once again thank you all for giving this opportunity. All right.
ఇవాళ మనకందరికీ కూడా కులానికి ఎంతో పెద్ద గౌరవమైన మనకి సర్దార్ పాపన్న గౌడ్ గారి గురించి మనం అందరం కూడా చాలా చాలా కథలు, స్టోరీస్ అన్ని కూడా మనం అందరం కూడా విన్నాం. సర్దార్ పాపన్న గౌడ్ అని అంటే పదహారవ శతాబ్దంలో ఒక అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టి, కల్లుగీత కులంలో పుట్టి, అక్కడ హైదరాబాద్ లో ఉన్న గోల్కొండని పాలించే స్థాయికి ఎదగగలిగాడు అని అంటే అదేమి సామాన్యమైన విషయం కాదు. మన కులం బలం యొక్క ఐక్యమత్యత ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. రెండోది, మన పిల్లలు ఎవరైతే చదువులు చదువుతా ఉన్నారో, మనం చదివిస్తా ఉన్నామో, ఏదో డిగ్రీ చేయించి వదిలేయడం కాకుండా ఇక్కడే మన వెనకాతలే పోలీస్ అధికారి ఉన్నారు, వెలువెల్ల సత్యనారాయణ గారు, ఐపీఎస్ ఆఫీసర్. మరి అలాంటిది మన పిల్లల్లోనే ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు స్థాయికి వెళ్ళారని అంటే ఆయన ఒక్కళ్ళే మన పిల్లలే బాగుపడరు, మన పిల్లలతో పాటు మన కుటుంబాలు బాగుపడతాయి. మన కుటుంబాలు బాగుపడడమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న మన బంధువర్గం అంతా బాగుపడ మన బంధువర్గమే కాకుండా ఖచ్చితంగా మన కులం అందరినీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా సాయం చేసి మనకు పైకి తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది. ఒక వ్యక్తి ఒక మంచి స్థాయిలోకి వెళ్తే ఆ వ్యక్తి బాగుపడడమే కాకుండా కుటుంబం బాగుపడుతుంది, కుటుంబంతో పాటు బంధువర్గం బాగుపడుతుంది, బంధువర్గంతో పాటు కులం బాగుపడుతుంది.
ఈరోజు గౌడ సంఘం ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో అంత శోభాయమానంగా, అంత అంగరంగంగా ఒక పండగని తలపించే విధంగా కార్తీక వన సమారాధన ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఫిట్నెస్ కి మారుపేరన్నమాట. ఫిట్నెస్, ఆ యొక్క ధైర్యం, అంత ఆకాశంలో ఉన్న చెట్టుని, అది కూడా నున్నగా ఉన్న తాడి చెట్టులోంచి వెళ్ళడం, కింద నుంచి మిగతా వాళ్ళు చూస్తే కాళ్ళు జలదరిస్తాయి అన్నమాట. అటువంటిది వర్షాకాలంలో కూడా చలికాలంలో కూడా అక్కడికి వెళ్ళి రావడం ఒక రకమైన ఫిట్నెస్ని తలంపించే విధంగా ఉండి కొంత సౌష్టవంగా చాలా ఉండేవాళ్ళు. స్ఫూర్తిదాయకమైన సర్దార్ గౌతు లచ్చన్న గారు, సర్వాయి పాపన్న గౌడ్ గారిని, ఇంకా పెద్ద పెద్ద నాయకులు ధర్మభిక్షం గారు, బాలగౌడ్ గారు, కె కృష్ణమూర్తి గారు, కొనకళ్ళ నారాయణ గారు, దేవేంద్ర గౌడ్ గారు, ఇట్లా ఎంతో మంది ఎంతో మంది నాయకుల్ని స్ఫూర్తి తీసుకుంటూనే ఇంకా మనం ఒక క్రమపద్ధతిన ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మన అందరం కూడా చాలా అర్థవంతమైన చదువు చదువుకోవాలి. అన్ని ఐఐటీల్లో ఉండాలి సీట్లు, చిన్న చిన్న పల్లెటూరులో కాదు. ఒక jangareddigudem ఉంటే మినిమం ఇరవై ముప్పై మంది ఐఐటికి వెళ్ళాలి, ఎన్ఐటికి వెళ్ళాలి, డాక్టర్స్ అవ్వాలి, పైలట్లు అవ్వాలి, సాహితీవేత్తలు అవ్వాలి, సినిమా యాక్టర్లు అవ్వాలి, రచయితలు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి. శేషు గారు పిహెచ్డి చేశారు, డాక్టరేట్ ఇన్ లా. అట్లాగే ఎల్ఎల్ఎం చదువుకోవాలి, హైకోర్టు లాయర్స్ అవ్వాలి, జడ్జీలు అవ్వాలి. సో అన్ని రంగాల్లో వెళ్ళాలి. రాజకీయ రంగం ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడైతే ఈ అన్ని విషయాల్లో కొంత ముందుకెళ్తామో ఆటోమేటిక్గా ఇంపార్టెన్స్ పెరిగి ఆ రంగంలో కూడా చాలా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. నేను రోసయ్య గారి దగ్గర రెండు వేల పది ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రోసయ్య గారితో పాటు వచ్చాను ఇక్కడికి నేను, మధ్య ఆంజనేయ స్వామి గుడి. బహుశా ఎవరన్నా కొంత పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది. నేను ఎస్పీ అప్పుడు, ఐపీఎస్ ఎస్పీ ఎస్పీ ర్యాంక్ అన్నమాట. ఆయన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నప్పుడు మధ్య ఆంజనేయ స్వామి గుడికి వచ్చి, ఆయన కూడా చాలా ఇష్టం అన్నమాట మధ్య ఆంజనేయ స్వామి. చాలాసార్లు హెలికాప్టర్లో కూడా చెప్తూ ఉండాడు ఆయన.